Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ ఎల్లో భ్రమలు తొలగించిన ఢిల్లీ రిజల్ట్స్ అని కేరింతలు కొడుతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మొన్నటి వరకు ఒక రాంగ్ థియరీ నడుస్తుండేది. ఎవరైనా పొలిటికల్ లీడర్ అరెస్టింగ్ అయితే ఇక ఆయనే ఫ్యూచర్ సీఎం అని రుద్దేవాళ్ళు మన సోకాల్డ్ ఇంటలెక్చువల్ పొలిటికల్ అనలిస్టులు. ఈ రుద్దుడు మన తెలుగు స్టేట్స్లో అయితే మరీ ఎక్కువగా ఉండేది. ఒకసారి ఢిల్లీ పొలిటికల్ సినారియో చూద్దాం. ఢిల్లీ సీఎంగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్ చేసి వేల కోట్లు అవినీతి చేశాడని కేంద్ర ప్రభుత్వం ఆయన్ను అరెస్ట్ చేసి జైల్లో వేసింది. తర్వాత బెయిల్ పైన బయటకు వచ్చాడు. అలా ఆయన్ను అరెస్ట్ చేయగానే ఇక పొలిటికల్ అనలిస్ట్ అందరూ మూకుమ్ముడిగా ఇది బీజేపీ చేసిన చారిత్రక తప్పు అని, ఇక కేజ్రీవాల్ అంకుల్ని సీఎం అవ్వకుండా ఎవరూ ఆపలేరు అని, ఇక ఆయన కోల్డ్ వాటర్లో తడిగుడ్డ వేసుకొని దాన్ని నెత్తి మీద కప్పుకొని హ్యాపీస్గా ప్రమాణ స్వీకారం కోసం ఎయిటింగ్ చేయొచ్చు అని చెప్పుకొచ్చారు. కానీ తీరా కట్ చేస్తే సీఎం పదవి కాదు కదా, ఎమ్మెల్యే పదవిని కూడా ఓడబీకారు ఓటర్లు. సో దీన్ని బట్టి అరెస్ట్ అయితే విపరీతంగా సింపతి వస్తుందని, ఎంచక్కా సీఎంలు అయిపోవచ్చు అనే భ్రమలు తొలగిపోయినట్టయింది. మన కేటీఆర్ అన్నయ్య కూడా అదే రాంగ్ థియరీని నమ్మేవాడు. అందుకే రేవంత్ రెడ్డి సార్ని అస్తమానం రెచ్చగొడుతూ నన్ను అరెస్టింగ్ చెయ్యి దమ్ముంటే, I'm ready, come on ఐసే, ఈ ఏళ అరెస్ట్ చేస్తావా రేపు అరెస్ట్ చేస్తావా కమాన్ అని అంటుండేవాడు. ఎందుకంటే కేటీఆర్ అన్నయ్య ఉద్దేశం ఏంటంటే రేవంత్ రెడ్డి సార్ రెచ్చిపోయి అరెస్ట్ చేస్తే అర్జెంటుగా సింపతి వచ్చేస్తుందని, దాంతో నెక్స్ట్ టైం ఎంచక్క సీఎం అయిపోవచ్చు అని. అంతెందుకు, మన ఐకాన్ బాబు కూడా ఆ మధ్య అరెస్ట్ అయ్యి ఒకరోజు జైల్లో ఉండి వచ్చాక ఇక ఐకాన్ బాబే తెలంగాణ ఫ్యూచర్ సీఎం, జనాల్లో సింపతి మామూలుగా రాదు అంటూ ఆర్మీ సభ్యులతో ఫెయిడ్ పోస్టులు వేయించుకున్నాడు సోషల్ మీడియాలో. అంటే వాళ్ళ లెక్క ప్రకారం ఆ మధ్య అరెస్ట్ అయిన బిగ్ బాస్ పల్లవి ప్రశాంతం అన్నయ్య కూడా ఫ్యూచర్ సీఎంఏ అన్నమాట. అంతలా ఒక థియరీని జనం పైన రుద్దాలని చూశారు. అంటే వీళ్ళ ఉద్దేశంలో జనం అంటే ఎర్రోళ్ళు అని, ఏ పని చేసి జైలుకి వెళ్ళొచ్చినా వాళ్ళను జనం ఫ్రీడమ్ ఫైటర్స్లా చూస్తారు అనే భ్రమ అన్నమాట. ఇక ఏపీ సిచ్యుయేషన్కు వస్తే కూడా సేమ్. అవకాశవాద రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన టీడీపీ వారు గెలిచిన తర్వాత pawan kalyan క్రెడిట్ని తీసేస్తూ తమ అనుకూల ఎల్లో మీడియాలో ఇంకా సోషల్ మీడియాలో ఒక థియరీని రన్ చేస్తున్నారు. pawan kalyan లేకపోయినా కూడా ఎంచక్కా గెలిచేసే వాళ్ళం అని. వాళ్ళు చెప్పే సొల్లు ఏమంటే, బాబుగారిని జగనన్నయ్య అరెస్టింగ్ చేసి లోపల వేశాక రాష్ట్ర రాజకీయాల్లో విపరీతమైన అలజడులు స్టార్ట్ అయ్యాయంట. ఉన్న పలంగా జనంలో సింపతి విపరీతంగా వచ్చేసిందంట. దాంతో జగనన్నయ్య పైన కోపం పెంచేసుకుని ఉండు నీ పని చెప్తాం అని టీడీపీకి ఓటేయడానికి రెడీ అయిపోయారంట. ఆ విధంగా బాబుగారు అరెస్టింగ్ వల్ల ఏపీ రాజకీయాలు మలుపులు మలుపులు తిరిగేశాయంట. కానీ నిజం చెప్పాలంటే బాబుగారిని అరెస్ట్ చేశాక అక్కడక్కడ టీడీపీ కార్యకర్తలు చేసిన హడావిడి తప్ప జనం అసలు పట్టించుకోలేనిది వాస్తవ నిజం. ఇంకా చెప్పాలంటే అసలు కేర్ కూడా చేయలేదు. వాళ్ళు ఎప్పుడు ఆ అంశం వైపు చూశారంటే pawan kalyan ఎంట్రీ ఇచ్చిన తర్వాతే. బేసిక్గా రాష్ట్ర రాజకీయాల్లో కీలక మలుపులు pawan kalyan ఎంట్రీ వల్లే జరిగాయి. దానికి తోడు బీజేపీని కలిపి అలియన్స్ అని చెప్పేసరికి ఓటర్స్ మొబిలైజ్ అయ్యారు. అంటే బాబు గారి అరెస్ట్ ఫ్యాక్టర్ నెగ్లిజిబుల్ అయితే pawan kalyan ఫ్యాక్టర్ క్యాటలిస్ట్లా వర్క్ చేసింది చురుగ్గా. లేకుంటే బాబు గారు అరెస్ట్ అయినా కూడా జనం పట్టించుకోకుండా మళ్ళీ జగనన్నయ్యనే గెలిపించేసేవారు అనేది అయితే ఫ్యాక్ట్. అప్పుడెప్పుడో అరెస్ట్ అవడం వల్ల మన జగనన్నయ్య సీఎం అయ్యాడని, రేవంత్ రెడ్డి సార్ని అరెస్ట్ చేయడం వల్లే ఆయన సీఎం అయ్యాడని, కాబట్టి బాబు గారు కూడా అరెస్ట్ వల్లే మళ్ళీ సీఎం అయ్యాడని ఎల్లో మీడియా ఎంత రుద్దినా వేస్ట్. Fact is fact. జగనన్నయ్య arrest అవడం వల్ల సీఎం అవ్వలేదు. ఉన్న పొలిటికల్ వ్యాక్యూమ్ని ఎన్కాష్ చేసుకుని కాంగ్రెస్ క్యాడర్ని వైసీపీ గొడుగు కిందకు తెచ్చుకొని పొలిటికల్ మూవ్స్ వేయడం వల్ల సీఎం అయ్యాడు. ఈవెన్ రేవంత్ రెడ్డి సార్ కూడా అరెస్ట్ అవడం వల్ల సీఎం అవ్వలేదు. కరెక్ట్ టైంకి కాంగ్రెస్లో జాయిన్ అయ్యి లీడర్ లేని కాంగ్రెస్కి లీడర్ అయ్యి బీఆర్ఎస్ మీద జనానికి ఉన్న తీవ్ర వ్యతిరేకతను బీజేపీ ఒడిసి పట్టుకోవడంలో ఫెయిల్ అయితే రేవంత్ రెడ్డి సార్ మాత్రం టాక్టిక్గా ఒడిసిపట్టి ఎలక్షన్కి 3 నెలల ముందు పొలిటికల్ ఈక్వేషన్స్ని తనకు అనుకూలంగా మార్చుకోవడం వల్ల సీఎం అయ్యాడు. ఇక ఏపీ సంగతి ముందే చెప్పుకున్నాం. బాబు గారు అరెస్ట్ అవడం వల్ల సీఎం అవ్వలేదు. రూలింగ్లో మల్టిపుల్ టైమ్స్ ఫెయిల్ అవుతూ వస్తున్న జగనన్నయ్య మీద జనం పెంచుకుంటున్న వ్యతిరేకత pawan kalyan వల్లే ఒక సాలిడ్ షేప్ తీసుకుంది. pawan kalyan పూనుకొని బీజేపీని గేమ్లోకి తెచ్చి అలయన్స్ ఫామ్ చేయడంతో పక్కాగా గోల్ సెట్ అయింది. జగనన్నయ్య అనూహ్యంగా ఓడిపోవడం జరిగింది. బాబు గారి అరెస్ట్ కంటే జగనన్నయ్య pawan kalyan పైన చేసిన వెండేటా పాలిటిక్స్కి జనం ఇంకా ఎక్కువ కనెక్ట్ అయ్యారు. ఒక్కసారి pawan kalyan లేకుండా ఏపీ సినారియో ఊహించుకుంటే బాబు గారు ఎన్ని రోజులు జైల్లో ఉన్నా, లోకేష్ అన్నయ్య ఎన్ని వేల కిలోమీటర్లు పాదయాత్రలు చేసినా జగన్ అన్నయ్య రెండోసారి సీఎం అవడం నల్లేరు మీద నడకయ్యేది అని అందరికీ తెలుసు. లాస్ట్ వరకు వైసీపీ కాన్ఫిడెన్స్ కూడా అదే. కానీ pawan kalyan ఫ్యాక్టర్ క్యాటలిస్ట్లా పనిచేస్తుందని, ఓటర్స్ని మొబిలైజ్ చేస్తుందని ఊహించలేకపోయారు. కాబట్టి నిజాలు గుర్తించి pawan kalyan వల్లే ఇవాళ అధికారంలోకి వచ్చాం అనే వాస్తవాన్ని ఎల్లో మీడియా గుర్తించుకుంటే జనం కూడా హర్షిస్తారు. అలా కాకుండా బాబుగారు అరెస్టు వల్లే అలజడులు జరిగాయి, రాజకీయ మలుపులు తిరిగాయి అని రుద్దాలనుకుంటే జనం నవ్వుతారు. ఎందుకంటే ఢిల్లీలో ఏం జరిగిందో అందరూ చూస్తూనే ఉన్నారు కదా అనేది ట్రేడ్ పండితుల వాదన. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj 2.0, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.